సెప్టెంబర్ 11వ తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి మధ్యాహ్నం 3 తర్వాత ఖచ్చితంగా కూడా ఒక వ్యక్తి ఫోన్ చేస్తారు. అస్సలు ఆ ఫోన్లో వ్యక్తికి సమాధానం ఇవ్వకూడదు. అయితే ఏ వ్యక్తి ఫోన్ చేస్తారు, అసలు సింహరాశి వారికి ఎలాంటి ఫోన్ కాల్ అనేది వస్తుంది, ఎలా? శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మామూలుగా అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ధైర్య సాహసాలు చాలా ఎక్కువగా ఉంటాయి. చాలా ధైర్యవంతులుగా ఉంటారు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు. అంత ఈజీగా ఎవ్వరికీ భయపడరు. అలానే చాలా హార్డ్ వర్క్ కూడా చేసేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా హార్డ్ వర్క్ని చేస్తూ ఉంటారు ఈ రాశివారు. వీరు ఏదైనా సరే ఒక్కసారి అనుకున్నారు అంటే ఇక అది చేసే వరకు కూడా వదిలిపెట్టరు. అలానే ఏదైనా ఒక పనిని మధ్యలో వదిలిపెట్టరు. ఏదైనా ఒక పని చేసి ఎలాంటి ఆటంకాలు అయినా ఎదురయ్యి ఆ పని చేయకుండా ఆగిపోయేటటువంటి సిచ్యువేషన్లో కూడా వారు అంటే ఆ పనిని ఆపివేయరు. అస్సలు అంటే అస్సలు నిలిపివేయరు. ఆ పనిని ఖచ్చితంగా కంటిన్యూ చేసి కంప్లీట్ అయ్యాకే ఆ తర్వాత మాత్రమే వారు పనిని చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మాత్రమే వారు అంటే ఏదైనా చేస్తూ ఉంటారు. అంతే తప్ప అప్పటి వరకు ఆ పనిని అలా కంటిన్యూ చేస్తూనే ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ సమయంలో ఎలాంటి సిచ్యువేషన్లో ఎలాంటి బ్యాడ్ అయినా గుడ్ అయినా ఏది ఎదురైనా ఒక పనిని మొదలు పెట్టారు అంటే ఖచ్చితంగా కూడా అందులో విజయం అనేది వచ్చే వరకు శ్రమిస్తూనే ఉంటారు. దానిని పూర్తి చేసేంత వరకు వారు నిద్రపోరు. అలాంటి ఒక పట్టుదలతో ఉంటారు. అలానే ఆ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా కూడా ఉంటుంది.
ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తప్పకుండా గోచార ఫలితాలు అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే, అది ఏదైనా అందనిది ఆకాశమైనా సరే ఖచ్చితంగా కూడా ఎంతో ప్రయత్నించి గట్టి పట్టుదల కృషితో దానిని అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసే శక్తి సామర్థ్యాన్ని కూడా ఈ యొక్క సింహరాశి వారు కలిగి ఉంటారు. వీరు ముఖ్యంగా అయితే ఎవరితో ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటారు, అలానే ఎవరి వల్ల ఎక్కువగా బాధపడుతూ ఉంటారు అంటే ఎవరు శత్రువులు ఉండరు వీరికి. ఎక్కడో బయట నుండి శత్రుత్వం అయితే అస్సలు ఉండదు. వీరికి సొంత వర్గాల వారి నుండి, బంధుమిత్రుల నుండి, బ్లడ్ రిలేషన్స్ వారి నుండే శత్రుత్వం ఎక్కువగా ఉంటుంది తప్ప మిగతా అందరూ కూడా వీరిని చాలా గౌరవిస్తూ ఉంటారు. అందరూ కూడా వీరిపైన మంచి అభిమానాన్ని చూపిస్తారు. అలానే వీరి ఎదుగుదల కోసం ఎంతోమంది తపన పడుతూ ఉంటారు. వీరి మంచితనాన్ని చాలామంది గుర్తిస్తూ ఉంటారు. అలా చాలా మంచి వ్యక్తులు కూడా ఉంటారు. కానీ ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి సొంత వారి నుండి ఎక్కువగా విమర్శలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. సొంత వ్యక్తుల వల్లే సమస్యలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీరికి సొంత వాళ్ళ నుండి తప్ప మిగతా అంతా కూడా చాలా బాగుంటుంది. అలానే వీరికి అనుకోకుండా అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఈ సింహరాశి వారికి మంచి లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీరితో స్నేహం చేయటానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అలానే వీరు ఏదైనా పని చేస్తే చాలా చక్కగా చాకచక్యంగా చేస్తారు. వీరికి పనిలో నేర్పరితనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంతటి హార్డ్ వర్క్ని అయినా కానీ వీరు చాలా సునాయాసంగా చేసేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి తెలివితేటలు, ధైర్యం అలా ఉంటుంది. దేన్నైనా సరే 100% కూడా చేయగలం అనేటటువంటి ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే వీరికి చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా అనుకూలంగానే ఉంది. వీరు ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ మీకు పార్ట్నర్షిప్ వ్యాపారాలు అయితే కలిసి రావు అని చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్లో మీరు వ్యాపారాన్ని అస్సలు చేయకూడదు. మీరు ఏది చేసినా ఒంటరిగా మాత్రమే చేయండి. అలానే మీరు ఏది చేసినా సరే కానీ మంచి అవగాహనతో మాత్రమే చేయండి. అవగాహన అనేది లేకపోతే మీకు ఏ బిజినెస్లో అయినా లాభం అనేది ఉండదు. కాబట్టి అవగాహనతో మాత్రమే మీరు చేయండి. అలానే మీకు ఎంత అవగాహన ఉంటే అంత మంచి ఫలితాలైతే ఉంటాయి. ముఖ్యంగా అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి ఫోన్ కాల్ అనేది మధ్యాహ్నం 3 తర్వాత వస్తుందో ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ అయితే రావటం జరుగుతుంది.
ఎందుకు అంటే కొంతమంది అంటే మీరు ఈ సమయంలో డబ్బులు ఇతరుల చేతిలో పోగొట్టుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. గ్రహాల యొక్క మార్పు వల్ల కొన్నిసార్లు మీరు ఇతరుల చేత డబ్బులను పోగొట్టుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొన్ని విషయాలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అలా మీరు కొన్ని విషయాలలో అనుకూలంగా ప్రవర్తించినట్లు అయితే గనక అంటే మీకు గ్రహాల యొక్క అనుకూలత ఇలా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది, జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఇలాంటి గోచర ఫలితాలు ఉన్నాయి. అంటే మీకు డబ్బుల విషయంలో మోసం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి డబ్బుని ఎవరికైనా ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుతం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ డబ్బు విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్త పాటిస్తే గనక ఇక మీకు సమస్యలు అనేవి ఉండవు. డబ్బు ఎవరికైనా ఇచ్చేటప్పుడు ముఖ్యంగా ఎవరైనా ఫోన్ కాల్ చేసి ఆన్లైన్లో డబ్బులు పే చేయని చెప్పటం కానీ, ఇంకా ఇతర ఏవైనా సరే ఆన్లైన్లో డబ్బులను కట్టమని కానీ చెబితే మీరు పొరపాటున కూడా డబ్బులను ఇవ్వకూడదు. ఖచ్చితంగా ఈ ఒక్క విషయంలో కానీ మీరు జాగ్రత్తగా ఉన్నట్లు అయితే ఖచ్చితంగా కూడా మీకు మంచి శుభయోగాలు ఉంటాయి. అలానే మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి ఇక మీకు ధనానికి లోటు అనేది ఉండదు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు, గౌరవం, మర్యాద ఇవన్నీ కూడా పెరుగుతాయని చెప్పుకోవచ్చు. మీకు ఉన్నదానికంటే కూడా మంచి పేరు అనేది లభిస్తుంది. ఇక సెప్టెంబర్ 11వ తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది. ఇష్టమైన వ్యక్తులతో సరదాగా ఫోన్ మాట్లాడడం కానీ, సరదాగా గడపటం కానీ, పిల్లలతో సమయాన్ని స్పెండ్ చేయటం కానీ జరుగుతుంది. ఇష్టదైవ ఆరాధన మీకు చాలా మేలు చేస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభాశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.